వావ్! మొత్తం నీ పోలికే ఉన్నాడు. ఎంత క్యూట్‌గా ఉన్నాడో. ఎంత ముద్దుగా ఉన్నాడో క్యూట్‌గా. ఇదేనా అండి రావడం?
ఎవ్వడే వాడు?
నా క్లాస్‌మేట్ వాళ్ళకు బాబు పుట్టాడంటే వీడియో కాల్‌లో చూస్తున్నాను. చాలా ముద్దుగా ఉన్నాడండి. అందుకే ముద్దులు పెడుతున్నా.
బాబుకు ముద్దులు పెడుతున్నావా? వాని బాబుకు ముద్దులు పెడుతున్నావా?
ఏంటండి మీ నోటికొచ్చినంత మాట్లాడతారు.
మాట్లాడకపోతే ఈ దిక్కుమాలిన ఫోన్లు వచ్చినప్పటి నుంచి ఎవరిని నమ్మడానికి వీల్లేదు.
అయినా పెళ్ళై ఇన్ని సంవత్సరాలు అవుతుందండి. నేనేంటో మీకు తెలీదా?
నువ్వేంటో తెలుసమ్మా, నీ మనసు ఏందో తెలియాలిగా. ఇంకోసారి ఇలాంటి రిపీట్ అయితే నీ ఫోన్ పగిలిపోద్ది. జాగ్రత్త, మైండ్ it.
ఛీ! ప్రతి చిన్న విషయానికి డౌట్లు పడుతున్నాడు. పోయి పోయి ఇలాంటి వాడికిచ్చి చేశారు మా అమ్మ నాన్న.